అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా 50 ఏళ్లకే పింఛన్ ఇస్తామని చెప్పారు ఆయన. మరి 50 ఏళ్ల పింఛన్కు సంబంధించి మనకు పూర్తి సమాచారాన్ని ఆయన తీసుకురావడం జరిగింది. మరి మన cm Chandrababu Naidu గారు ఈ 50 ఏళ్ల పింఛన్ ఎవరికి ఇవ్వబోతున్నారు, మరి 50 ఏళ్ల పింఛన్కు మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, మనకు ఏ నెల నుంచి కూడా మనకు ఈ యొక్క పింఛన్లు పంపిణీ చేస్తారు, దరఖాస్తు ఎప్పటి నుంచి చేసుకోవాలనే విషయాలను కూడా తెలియజేస్తాను. అలాగే మనకు వికలాంగులకు సదరం స్లాట్లన్నీ కూడా విడుదల చేయడం జరిగింది ఏప్రిల్ నెల నుంచి. మరి 90% సదరం స్లాట్లు బుక్ అయ్యాయని కూడా, ఎందుకంటే గత 4 నెలల నుంచి కూడా మనకు సదరం స్లాట్ అనేది ఓపెన్ కాలేదు. ఇప్పుడు మనకు ఈ సదరం స్లాట్లు ఓపెన్ చేయడం జరిగింది. ఈ నెలలో మనకు ఒకేసారి చేయడంతో చాలా మంది 90% స్లాట్లు అయితే బుక్ అయ్యాయని కూడా ఏపీ ప్రభుత్వం తాజా సమాచారాన్ని తీసుకొచ్చింది. మరి సదరం సర్టిఫికెట్ ఉంటే మనకు వికలాంగులంతా కూడా అప్లై చేసుకోవడానికి పెన్షన్ కు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు 50 ఏళ్ల పింఛన్తో పాటు మనకు ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం, అంటే మిగిలిన పింఛన్ల కోసం, వృద్ధాప్య కానీ, వితంతు కానీ, ఒంటరి మహిళలు కానీ, ఈ పెన్షన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో వారందరికీ కూడా మనకి యొక్క పెన్షన్లు అయితే మంజూరు కాబోతూ ఉన్నాయి. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్ గా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది మీకు వీడియో కిందనే. తప్పకుండా లైక్ చేసేయండి మీరు వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క వీడియో చూసి వారు కూడా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకుంటే తప్పకుండా మీకు ఉచితంగా తెలియాలి అంటే తప్పకుండా మీరు ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ముందుగా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చాలా ప్రధానమైనటువంటి హామీ ఇచ్చారు. అంటే 50 సంవత్సరాలకే ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము పెన్షన్ అందజేస్తామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి ఈ పెన్షన్ అందిస్తామని ఆయన చెప్పడంతో మనకు చాలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇక్కడ గతంలో చూసుకుంటే ఆయన బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే 50 ఏళ్ల పింఛన్ అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పినప్పటికీ కూడా ఇక మిగిలినటువంటి వారు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఉన్నారో వారికి కూడా మనకు ఈ యొక్క 50 ఏళ్ల పింఛను అమలు చేస్తామని చెప్పి వారికి కూడా 50 ఏళ్ల పింఛను వర్తిస్తుందని చెప్పి ఆయన ఇక్కడ చెప్పడం జరిగింది. మరి 50 ఏళ్ల పింఛను రావాలంటే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏం అర్హతలు ఏంటని చూస్తే ముఖ్యంగా మీకు అంటే 50 ఏళ్ళు నిండాయని చెప్పి ఏ ప్రాతిపదికన మీకు తీసుకుంటారని చెప్పి కనుక చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పెన్షన్దారులందరికీ కూడా ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటారు. అంటే ఆధార్ కార్డులో మరి మాకు 49 ఉన్నాయి, మరొక సంవత్సరం పెంచుకుంటే 50 ఏళ్ళు అయిపోతే మాకు పెన్షన్ వస్తుందని అనుకుంటారేమో. మరి ఎలాంటి మార్పులు చేర్పులు చేస్తే కనుక మీకు పెన్షన్ అయితే రాదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆధార్ కార్డులో మీకు ఏదైతే మొదట ఇచ్చినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా ఉందో అదే విధంగా కూడా ఇక్కడ ఉంటే మీకు 50 ఏళ్ళు కనుక నిండుంటే తప్పనిసరిగా మీకు 50 సంవత్సరాల పింఛన్ అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. లేకపోతే మీరు ఏదైనా మార్పులు చేర్పులు అంటే వయసుకు సంబంధించి ఏదైనా మార్పులు చేర్పులు చేసుకుంటే కనుక మీరు పింఛన్కి అర్హత ఉండదు, మీరు పింఛన్ అయితే తీసుకోలేరు. ఈ విషయాన్ని కూడా లబ్ధిదారులు గుర్తుపెట్టుకోవాలి. మరి 50 ఏళ్ల పింఛన్ను ఈ మే నెల నుంచి కూడా ప్రారంభిస్తామని చెప్పి cm Chandra Babu నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక ఈ యొక్క 50 ఏళ్ల పింఛన్కు మీరు అప్లై చేసుకోవాలంటే తప్పకుండా రేషన్ కార్డు కలిగి ఉండాలి, అలాగే ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి, కరెంటు బిల్ అనేది కరెక్ట్ గా ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకుంటే 50 సంవత్సరాల పింఛన్కు మీరు అప్లై చేసుకోవచ్చు. మరి దయచేసి 50 సంవత్సరాల పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇక్కడ మీరు ఈ పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. మరి 50 సంవత్సరాల పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారికి అప్లై చేసుకోవడానికి ఇది చాలా మంచి అవకాశం, ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి ఈ పింఛన్లకు సంబంధించి కూడా కొన్ని వేల కోట్ల రూపాయలను cm Chandra Babu నాయుడు గారు ప్రకటించారు. మరి మే అంటే ఈ నెలలోనే మనకు అవకాశం ఇస్తామని చెప్పినా ఇంకా నిర్ణయం అయితే తీసుకోలేదు. ఇప్పుడు తాజాగా మనకు మే నెలలో మీరు అప్లై చేసుకుంటే మీకు పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లు మంజూరు చేస్తామని చెప్తూ ఉన్నారు. మరి దీంతో పాటుగా మనకు వికలాంగుల పింఛన్ల తనిఖీల్లో భాగంగా 4 నెలల పాటు కూడా సదరం స్లాట్ అనేది నిలిపివేశారు. అంటే సదరం సర్టిఫికెట్ కోసం అప్లై చేసుకుంటే సదరం సర్టిఫికెట్ వస్తే మనకు పెన్షన్ వస్తుంది. మరి సదరం స్లాట్లు అనేది అప్పట్లో నిలిపివేయడం జరిగింది. మరి 4 నెలల తర్వాత ఇప్పుడు మళ్ళీ కూడా సదరం స్లాట్ అనేది ఓపెన్ అయింది. ఇప్పటికే దాదాపు 90% స్లాట్లన్నీ కూడా బుక్ అయిపోయాయని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి 90% స్లాట్లు మనకి యొక్క బుక్ అయిపోయాయని, ఎవరైనా ఇంకా దివ్యాంగులు ఉంటే మరొక 10% స్లాట్లు ఉన్నాయి. ఎవరైనా సరే సదరం సర్టిఫికేట్ కోసం ఎదురు చూస్తూ ఉంటే మీరు సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకోవాలి. మరి సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకుంటే మీరు 2 రకాల పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఉంటుంది దివ్యాంగుల కేటగిరీలో. ఒకటి 6,000 రూపాయల పెన్షన్ అయితే మరొకటి 15,000 రూపాయల పెన్షన్. మరి 6,000 రూపాయల పెన్షన్ కు 40% నుంచి 80% లోపు కనుక పర్సెంటేజ్ వస్తే మీకు 6,000 రూపాయల పింఛన్ అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట ప్రతి నెల కూడా మీరు. ఇక 15,000 రూపాయల పింఛన్కి అప్లై చేసుకోవాలంటే సదరం సర్టిఫికేట్ లో 80% పైన కనుక ఉంటే మీకు ఈ 15,000 రూపాయల పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ఇప్పుడు సదరం స్లాట్లు ఓపెన్ అయ్యాయి. మీరు సదరం స్లాట్ లో మీ పేరుందా లేదో అంటే మీరు బుక్ చేసుకుంటే మీకు తనిఖీ చేసి సదరం సర్టిఫికేట్ అయితే జారీ చేస్తారు. 40% కంటే తక్కువ సదరం సర్టిఫికేట్ మీకు వచ్చినా కూడా మీకు పెన్షన్ కి అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పటికే సదరం సర్టిఫికెట్లు పొంది పెన్షన్ తీసుకుంటున్న వారు ఉన్నారు. అలాగే కొత్తగా సదరం సర్టిఫికెట్లు పొంది పెన్షన్ కు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు మీరు ఏప్రిల్ నెలలో సదరం స్లాట్లు అందుకనే ఓపెన్ చేశారు. మీరు కనుక ఇప్పుడు స్లాట్ బుక్ చేసుకుని సదరం సర్టిఫికెట్ కనుక పొందితే మీకు మే నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి మే నెలలోనే మనకు కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం మరొక తాజా ప్రకటన అయితే తీసుకొచ్చిందనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా ఈ యొక్క పెన్షన్ల విషయంలో cm Chandra Babu నాయుడు గారు చాలా సిద్ధంగా ఉన్నారు, చాలా క్లారిటీగా ఉన్నారు. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్లను కూడా మనకు పెంచడం జరిగింది, భారీగా పెంచి లబ్ధిదారులకైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు కూడా ఇదే విధంగా మనకు లబ్ధిదారులకు పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారు 50 ఏళ్ల పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ సదరం సర్టిఫికెట్ అనేది పొంది దివ్యాంగుల పింఛన్కు కూడా అప్లై చేసుకోవచ్చు. మరి మీరు సిద్ధంగా ఉండండి పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి. మరి దీంతో పాటుగా మనకు వితంతు పింఛన్లకు అలాగే వృద్ధాప్య పింఛన్లకు వీటన్నిటికీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతున్నారు. మరి 60 ఏళ్లకు వృద్ధాప్య పింఛన్ వస్తే ఎవరైనా సరే భర్త చనిపోయినటువంటి స్త్రీలు ఉంటే వారు వితంతు పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. మరి ఒంటరి మహిళలు కూడా ఒంటరి మహిళ సర్టిఫికెట్ ద్వారా మీరు ఒంటరి మహిళ పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకు నేతన్న పెన్షన్ కానీ, డప్పుకారుల పెన్షన్ కానీ, చర్మకారుల పెన్షన్ కానీ ఇవన్నీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారంతా కూడా సిద్ధంగా ఉండి ఈ పింఛన్లకైతే మీరు అప్లై చేసుకోండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పింఛన్లకు అర్హత ఉంటే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు దివ్యాంగులు అంటే వికలాంగుల పింఛన్ల తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి వికలాంగుల పింఛన్ల తనిఖీలలో భాగంగా చాలా మందికి పెన్షన్ అయితే కోల్పోతూ ఉన్నారు. అంటే ఎవరికైతే సదరం సర్టిఫికేట్ లో పర్సెంటేజ్ అనేది తక్కువ వచ్చేస్తుందో వారికి పూర్తిగా పెన్షన్ రద్దు అయిపోతుంది 40% కంటే తక్కువ వస్తే ఈ రీవెరిఫికేషన్ లో. మళ్ళీ లేదు మనకు 80% ఉండి మీకు 15,000 రూపాయలు పింఛన్ ఇస్తూ ఉంటే ఇప్పుడు మరి 80% కంటే తక్కువ కనుక వస్తే కనుక మీకు ఈ యొక్క పింఛన్ అనేది ఇక్కడ 80% కంటే తక్కువ ఉన్న వారికి తగ్గించేసి 80% కంటే తక్కువ పర్సంటేజ్ కనుక వస్తే మీకు 6,000 రూపాయల పింఛన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి. ఏపీ ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది ఈ యొక్క పింఛన్లను మీకు అందించడానికి. cm Chandra Babu నాయుడు గారు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల కోసం, కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడం కోసం ఎదురు చూస్తున్న వారైతే కొన్ని లక్షల మంది అయితే ఎదురు చూస్తున్నారు. మరి మీరంతా కూడా సిద్ధంగా ఉండి మీరు కనుక ఈ యొక్క పింఛన్కు అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పింఛన్ అనేది రావడం జరుగుతుందన్నమాట. మరి రెడీగా ఉండండి, మీకు తప్పకుండా పింఛన్లు అయితే రాబోతూ ఉన్నాయి. ఏపీ ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మీకు పింఛన్లను అయితే అందించబోతుంది. మరి తప్పకుండా మీకు పింఛన్లన్నీ కూడా విడుదలవుతాయని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరొకసారి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్లను అయితే అప్లై చేసుకుని కొత్త పింఛన్లను అయితే పొందొచ్చు. మరి 50 ఏళ్ల పింఛన్తో పాటు వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ దాదాపు 25 కేటగిరీల పింఛన్లను ఏపీ ప్రభుత్వం అందజేస్తుంది. కాబట్టి రెడీగా ఉండండి మీరు పింఛన్లు తీసుకోవడానికి. ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకు పింఛన్లకైతే అవకాశం కల్పిస్తూ కూడా మరొక అప్డేట్ కూడా తీసుకురావడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా ఒకే ఇంట్లో 2 పెన్షన్లు అయితే ఇవ్వట్లేదు, అంటే ఒకే రేషన్ కార్డు మీద 2 పెన్షన్లు ఇవ్వట్లేదు. అంటే ఆల్రెడీ 2 పెన్షన్లు ఇస్తున్నారు. ఏవి ఇస్తున్నారు? ఒక వృద్ధాప్య పెన్షన్ లేదా ఒక వితంతు పెన్షన్ ఉంటే మరి ఒక వికలాంగ పెన్షన్ అయితే ఇస్తూ ఉన్నారు. అలా కాకుండా ఇద్దరి 2 వృద్ధాప్య పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. మీకు ఈ నిర్ణయం తీసుకుంటామని చెప్తూ ఉన్నారు cm Chandra Babu నాయుడు గారు. ఆయన కనుక నిర్ణయం తీసుకుంటే ఒకే రేషన్ కార్డు మీద ఒకే ఇంట్లో 2 పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మే నెలలో ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తులు ప్రారంభమవుతాయి. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటే మే నెలలోనే మీకు అందరికీ కూడా కొత్త పింఛన్లను అందిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.